ప్రవక్త అయిన హోషేయాతో దేవుడు ఇలాగు చెప్పాడు, ఈ నా ప్రజలకు నా ప్రేమను నీవు వ్యక్తపరుచు అని చెప్పాడు. ఇదిగో నీవు పోయి వ్యభిచారి అయిన గోమేరును వివాహము చేసుకోమని ఇది నా ఆజ్ఞ అని ఆయన చెప్పియున్నాడు. దేవుడు చెప్పినట్లుగా గోమేరును హోషేయా వివాహము చేసుకున్నాడు. అయితే మన భక్తి తొలి దినాల్లో దేవుని పట్ల మనకు ఎలా ప్రేమ ఉంటుందో వారి మధ్యన కూడా ప్రేమ అలా వికసించటం ప్రారంభమయ్యింది. అయితే కొద్ది రోజులకే ఆ ప్రేమ సల్లారిపోయి మరలా ఆమె లోకాశల వైపు మళ్ళీ హోషేయాను విడిచి లోకం వైపు తన అడుగులు వేయటం ప్రారంభించింది. అయితే హోషేయా దేవుని సన్నిధిలో, ప్రభువా, ఎందుకు ఆమెను వివాహము చేసుకోమన్నావు అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే ఆమె మాత్రం లోక సుఖభోగాలు అనుభవిస్తూ ఉన్నది. కానీ ఆమె జీవితంలో మనశ్శాంతి అనేది ఆమెకు కరువైపోయింది. హోషేయాతో దేవుడు ఇలాగు చెబుతున్నాడు, వేశ్య వంటి మీ జీవితాల్ని నేను ప్రేమించి చేర్చుకుంటే మీరు మరలా నన్ను విడిచి వెళ్ళిపోతున్నారు అని చెప్పాడు. తన లోకాశలను బట్టి గోమేరు మరలా బానిసగా అలాగే ఒక బందీగా పట్టబడి వేలానికి పెట్టబడి ఉన్నది. అప్పుడు హోషేయా వెళ్ళి మరలా వెల చెల్లించి ఆమెను మరలా చేర్చుకున్నాడు. వారి ఇద్దరి మధ్యన మరలా ప్రేమ చిగురించటము ప్రారంభమైంది. ఈ విషయాల్ని బట్టి దేవుడు హోషేయాకి దేవుని ప్రేమను వ్యక్తపరిచాడు, అది కనుపరిచాడు. దేవుడు కూడా మనము పాడైపోయినప్పుడు చేర్చుకున్నాడు, మరలా విడిచి వెళ్ళినప్పుడు మనల్ని చేర్చుకున్నాడు అని దేవుని యొక్క ప్రేమను ఇజ్రాయెల్ ప్రజలకు మరలా ప్రకటించటము ప్రారంభించాడు. పాడైపోయిన మనము దేవుని దగ్గరికి వచ్చి మరలా ఆయన్ని విడిచిపెట్టిన ఆయన మనల్ని చేర్చుకుంటున్నాడు అని చెప్పాడు. అప్పుడు వారందరూ కూడా మోకాళ్ల మీదుండి పశ్చాత్తాపడటం ప్రారంభించారు. వారి స్థితిని గుర్తెరిగి దేవుని సన్నిధిలో మరలా హృదయాలు కట్టుకున్నారు. దేవుని యొక్క ప్రేమ వారి మీద కుమ్మరించబడి ఉన్నది. ఈ విషయాల్ని బట్టి హోషేయా దేవుని యొక్క ప్రేమ యొక్క గొప్పతనాన్ని గుర్తెరిగాడు. దేవుని యొక్క మనసును గుర్తెరిగాడు. నిజముగా క్షమాపణలో గొప్ప శక్తి ఉన్నది. క్షమాపణ ప్రేమను బలపరుస్తుందే కాని ప్రేమను బలహీనపరచదు. దేవుని ప్రేమ ఉన్నతమైనది అని గ్రహించాడు. దేవుని ప్రేమ ఎప్పుడూ మన మీద నిలిచి ఉంటుంది. మనము ఎలాంటి వారమైనా దేవుని ప్రేమ మనల్ని చేర్చుకుంటుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.